నమస్సోమాయ చ నమస్సోమాయ చ శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గం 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 శ్రీ మహాగణాధిపతయే నమః. విసంకటకటస్థలీగళదమందదానస్పృహా భ్రమద్భ్రమర కాకలీ కలిత నిత్యకర్ణోత్సవం ప్రణమ్రజనమస్తక ప్రకట డిండిమాడంబరం ముఖే గజం ఉపాస్మహే వపుషి మానుషం దైవతం. మానుషం దైవతం వందే వందారు మందారం ఇందుభూషణ నందనం అమందానంద సందోహ బంధురం సింధురాననం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా హృదయ నమస్సుమాంజలి. ఒక అపురూపమైనటువంటి శుభగడియ ఇది. ఫాల్గుణ మాసం, బహుళ పంచమి, అద్భుతమైనటువంటి వాసరం. ఈ వాసరాన చారిత్రాత్మకమైనటువంటి ఒక నిర్ణయం ఔత్సాహికులు, జిజ్ఞాసువులు చాలా ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి గొప్ప విషయాలు తెలుసుకోవాలనేటువంటి కోరిక కలిగినటువంటి వారి యొక్క ప్రేరణతో దేవాంగ పురాణము, దేవల మహర్షి చరిత్రము అనేటువంటి విషయంపై ఒక విభాగాలు, కొన్ని విభాగాలలో ఆ విషయమంతా కూడా వివరించాలి అని చెప్పనని నన్ను అడగడం, ఇది సాక్షాత్తు చౌషష్ఠి విద్యల చౌడమాంబ, 64 విద్యల తల్లి ఆ చౌడమాంబ యొక్క సంపూర్ణ కృపా విశేషం తప్ప అన్యం కాదని మనస్సులో నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా దేవాంగ పురాణము, ఈ దేవాంగ పురాణము అనేటువంటి విషయం ఎంతో గొప్పదైనటువంటి అంశం. ఇది ఇంతవరకు ప్రసార మాధ్యమాలలో ఎక్కడా ప్రసారమైనటువంటి దాఖలా లేదు. ఇదే మొట్టమొదటి తొలి ప్రయత్నం. ఏవేవో ఉన్నా కూడాను అవి సంక్షిప్తంగా ఉన్నాయి, అవసరార్థం ఉన్నాయి. కానీ సర్వసమగ్రంగా ఒక 3 గంటల సమయం అద్భుతమైనటువంటి కళాఖండాన్ని దర్శించేటువంటి రీతిగా శాబ్దికమైనటువంటి ఈ ప్రవచనం చేయడం ఇదే ప్రప్రథమం. దీనికి కారణభూతులైనటువంటి మహానుభావులందరినీ కూడాను పేరు పేరున ప్రశంసిస్తూ నేను ఈ దేవాంగ పురాణాన్ని 9 విభాగాలలో నేను చెప్పటానికి పూనుకున్నాను. మొట్టమొదటి అసలు ఈ దేవాంగులంటే ఎవరు? దేవాంగులు అంటే మీకు తెలియదటండి అని చెప్పనని దేవాంగ వంశంలో పుట్టిన వాళ్ళు అంటున్నారే కానీ అది వినేటువంటి వాళ్ళు దేవాంగులంటే ఎవరు, పద్మశాలీలా అని చెప్పని అంటున్నారు. పద్మశాలీలు దేవాంగులు ఇరువురు ఒకటైనప్పటికీ కూడాను వైష్ణవం స్వీకరించినటువంటి వాళ్ళు పద్మశాలీలు, శైవం స్వీకరించి శివాద్వైత మతాన్ని అద్భుతంగా ఆకలింపు చేసుకున్నటువంటి ఒక పరిపూర్ణ భక్తాగ్రేసరులు దేవాంగులు. అయితే ఈ దేవాంగులు పద్మశాలీలు ఒకటైనప్పుడు దేవాంగ పదం ఎందుకండి అందరికీ వినపడదు? ఈ దేవాంగులు అనేటువంటి వాళ్ళ అన్ని చోట్ల లక్షల మంది ఉంటే ఆ దేవాంగుల పదం రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఎక్కడన్నా అన్నప్పుడు మీరు సాలీలా అనేటువంటి మాటే అంటున్నారు. కానీ దేవాంగులు అనేటువంటి ఒక మాట చాలా సకృత్తుగా ఎక్కడో కొంచెం వినపడుతూ ఉన్నది. దీనికి చాలామంది అదేమిటండి ఇంత గొప్ప కులం, ఇంత గొప్ప వృత్తి, ఇంత గొప్ప పరోపకార ప్రవీణత, ఇన్ని మంచి సల్లక్షణాలు, సాత్విక గుణ సౌందర్యంతో శోభిల్లేటువంటి మహానుభావులైన ఆంగ్లేయుల చేత గ్రేట్ మ్యాన్స్, చాలా గ్రేట్ సిటిజన్స్ అని చెప్పని ప్రశంసలు పొందినటువంటి అద్భుతమైనటువంటి ఆధారాలు ఎప్పుడూ కనపడుతున్నటువంటి ఈ మహానుభావులు తెలియకపోవటం ఏమిటి జనాలకి అని చెప్పని చాలా మందికి ఆలోచన వస్తూ ఉన్నది, వచ్చింది, బాధపడుతూ ఉన్నారు.
కానీ ఈనాడు అది ఆ చీకటి పటాపంచలవుతున్నది. అసలు ఎందుకు ఇలా మరుగున పడిపోయారు దేవాంగులు? ఈ దేవాంగ అనేటువంటి పదం ఎలా వచ్చింది? చేనేత వృత్తిలో దాదాపు చాలామంది కులాలు ఉన్నారు, తొగటులు ఉన్నారు. వారు చేనేత వృత్తిని అవలంబించి చక్కగా జీవనం చేస్తూ ఉంటారు అన్ని ఉద్యోగాలతో పాటు. అలాగే పద్మశాలీలు, అలాగే దేవాంగులు, అలాగే కొంతమంది చేనేత వృత్తిని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ చేనేత వృత్తిని ప్రప్రథమంగా పురాణ కాలం నుంచి కూడాను సశాస్త్రీయంగా అద్భుతమైనటువంటి కళాఖండంగా హస్తకళ వృత్తి నైపుణ్యంతో శోభిల్లేటువంటి వారు ఎవరయ్యా అంటే దేవాంగులు. సన్నటి పత్తి నూలుతో అద్భుతమైనటువంటి జిలుగు పట్టుదారాలతో మనోజ్ఞములైనటువంటి వస్త్రాలు నేసి బంగారంతో సమానంగా ఖరీదయ్యేటట్లుగా వస్త్రాన్ని అమ్మినటువంటి ఘనత దేవాంగులది. అగ్గిపెట్టెలో పట్టే పట్టుచీర నేసినా ఇంకా ఇంకా మొత్తం చిత్ర విచిత్రపు శోభలతో ఒక మహారాజా వారి చతురంగ బల సైన్యాన్ని వస్త్రం మీద తయారు చేసిన, ఇక ఆదిశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని కానీ మిగిలినటువంటి దేవతామూర్తుల్ని కానీ అసలు అక్కడ ప్రత్యక్షమయ్యారా, మనతో మాట్లాడుతున్నారా అన్నట్లుగా ఆ వస్త్రాలలో ఆ దారాలలో అటువంటి కళా ఖండాలు నిర్మించినటువంటి నిర్మాతలు దేవాంగులు మొట్టమొదటి వాళ్ళు. ఈ దేవాంగుల యొక్క ప్రాచీన చరిత్ర ఎంత గొప్పది అంటే సృష్టి ఆదికి వెళ్ళాలి. కోటాను కోట్ల సంవత్సరాల క్రితం నుంచి కూడాను అనేక యుగాలు గడిచినాయి. ఇప్పుడు కలియుగం. ఈ కలియుగం 5000 సంవత్సరాల 150 దాటినాయి. మరి 5000 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఈ కలియుగం, ఈ కలియుగాదిలో వస్త్రం లేక ఇబ్బంది పడి ఆ వస్త్ర నిర్మాణానికి ఒక చతుర్బ్రహ్మ నాలుగు ముఖాల బ్రహ్మతో సమానంగా ఇంకొక దేవల మనుబ్రహ్మను సృజించినటువంటి విషయం చాలా మందికి లుప్తమై ఉన్నది. ఎవరో కొందరు జిజ్ఞాసువులు, పరిశోధకులు అసలు మనమేమిటి మూలం అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు కొంత తెలుసుకొని ఉన్నారు. కానీ ఈనాటి యువత కానీ ఈనాటి ప్రాపంచిక వ్యవహారాలలో సతమతమవుతూ రకరకాలుగా ఇబ్బందులు పడేటువంటి యువతి యువకులు, ముఖ్యంగా దేవాంగ వంశజులైనటువంటి వారికి కూడా ఆ విషయం తెలియటం లేదు. ఇక మిగిలినటువంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే చెప్తే తెలుస్తుంది. కానీ చెప్పేటువంటి వాళ్ళు ఎవరు? అలా చెప్పించేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు ఎవరు?
ఇవి కూడా కనుమరుగైపోతున్నటువంటి, ఎవరికి వారే యమునా తీరే అని, ఎవరికి వాళ్ళు తమ చిన్ని పొట్టకు శ్రీరామ రక్ష అని చెప్పని, తమే తుమ్ముకొని తమే చిరంజీవి అని చెప్పని అనుకొని బ్రతికేటువంటి రోజులు. లోకే బహవస్సంతి స్వార్థయోజన తత్పరాహ పరార్థం జీవితం యస్య సఫలం తస్య జీవితం. ఈ లోకంలో చాలా మంది జనులు ఉన్నారు. ఎక్కువ శాతం ఎవరు స్వార్థపరులు. తమ యొక్క పొట్ట కోసం, తమ యొక్క స్వార్థం కోసమే బ్రతుకుని అలా బ్రతుకుతూ ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు, వారు సుజనులు అని పిలువబడతారు. వారు పరోపకారమే ప్రాణవాయువుగా భావించి ఇతరులకు మేలు చేయటమే ఈ జన్మ యొక్క సార్థకత అని భావించేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో పరహిత కార్యాచరణలు ఎవరయ్యా అంటే మొట్టమొదటిగా ప్రప్రథమంగా గ్రేట్ సిటిజన్స్గా లెక్కింపదగినటువంటి వాళ్ళు దేవాంగులు అని. ఇది ఎవరు మనవాళ్ళు చెప్పిన మాట కాదు. ఏ పాపం పుణ్యం తెలియనటువంటి ఆంగ్లేయులు ఈద్గార్ థర్స్టన్ అనేటువంటి మహానుభావుడు ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు అక్కడ విక్టోరియా ట్రస్ట్కి ఏదో డబ్బు సేకరించడానికి కోయంబత్తూరికి ఈ దక్షిణ ప్రాంతానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి దేవాంగులందరి యొక్క జీవితాలన్నింటినీ కూడా పరిశీలన చేసి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని అతను ఈద్గార్ థర్స్టన్ అనేటువంటి ఆంగ్లేయుడు నిష్పక్షపాతంగా చెప్పాడు. ఇక మనకి అష్టాదశ పురాణాలలో అతి గొప్పదైనటువంటిది Brahmanda Purana, వ్యాసప్రోక్తం. ఆ బ్రహ్మాండ పురాణంలో ఉత్తరఖండంలో ఈ దేవాంగ పురాణం అనేటువంటిది అత్యద్భుతంగా ఉన్నది. 29 అధ్యాయాలతో మహత్తరమైనటువంటి చిత్ర విచిత్రపు గాథా లహరులతో శ్రవణ పేరుని కలిగించటమే కాదు, హృద్యమై అనవద్యమై వినిన వెంటనే కూడా పాపాలన్నింటినీ తొలగించి వేసేస్తూ ఎంతో మార్గదర్శకమైనటువంటి ఆదర్శ లక్షణాల్ని ప్రతి వారు ఆకళింపు చేసుకునేటట్లుగా సందేశాత్మకంగా చెప్పబడినటువంటి 29 అధ్యాయాల దేవాంగ పురాణం వ్యాసప్రోక్తం మరి Brahmanda Purana అంతర్గతమైనటువంటి కథ ఉన్నది. ఇంతటి చరిత్ర కలిగినటువంటి దేవాంగులకి మరి ప్రపంచంలో ఈ జనుల్లో అన్ని చోట్ల లక్షల మంది ఉన్నప్పుడు, దేశ విదేశాలలో ఉన్నప్పుడు వీళ్ళు దేవాంగులు అనేటువంటి పదం, దేవాంగులంటే ఎవరు, సాలీలా అనేటువంటి మాట పర్యాయ పదం చెబితే తెలుస్తున్నది. కానీ అప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఉద్యోగస్తులు, ఎందుకు వచ్చిన గొడవలే, ఈ దేవాంగ పదం అంటే చాలా గొప్పది, దీని యొక్క గొప్పతనం చెబితే మిగిలినటువంటి వాళ్ళకి మళ్ళీ అసూయలు పుడతాయి, ఓ అబ్బో కులం గొప్పతనం ఇంత గొప్పగా చెప్పుకుంటున్నారు వీళ్ళు అని చెప్పని అంటారని వాళ్ళు కూడా ఉంగొట్టేసేస్తారు. ఆ రకంగా ఉద్యోగస్తులు కూడా చాలా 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 ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ సందర్భంలో నేను చెప్పేటువంటి మాట ఏమిటంటే, దేవాంగులు అనేటువంటి వాళ్ళు దేవతల యొక్క అంగాలకి ఆచ్ఛాదనగా వస్త్ర నిర్మాణం చేయటం చేత దేవాంగులని పేరు పొందారు. ఈ దేవాంగులకు ఉన్నటువంటి పదాలు ఇంకా మిగిలినటువంటి కులవృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ అగ్రకులజులుగా భావించేటువంటి బ్రాహ్మణులకు కూడా ఇన్ని పదాలు లేవు. వీళ్ళు సద్యోజాత ప్రవరలు. వీళ్ళ యొక్క ప్రవర, వీళ్ళ యొక్క గోత్రాలు, వీళ్ళ యొక్క సాంప్రదాయాలు చెప్పాలన్నప్పుడు ఒక్కొక్క పదం ఎంతో విపులమైనటువంటి అర్థాన్ని తెలియజెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఒకటి, వీరు గర్భబ్రాహ్మణులు అనే పదం. గర్భబ్రాహ్మణులు అనేటువంటి పదానికి విశ్లేషణ ప్రపంచ సాహిత్యంలో ఈ గర్భబ్రాహ్మణ అనేటువంటి పదం దేవాంగ వంశజులకు తప్ప మరెవ్వరికీ లేదు. రెండు, వీళ్ళని అప్రాకృత విప్రులు అంటారు. అప్రాకృత విప్రులు అని అంటే మరి బ్రాహ్మణులు యజ్ఞోపవీత ధారణ చేయటం చేత ద్విజత్వం వచ్చి బ్రాహ్మణ శబ్దానికి యోగ్యులవుతారు. కానీ వీళ్ళు స్వతసిద్ధంగా బ్రాహ్మణులు అయినందువలన అప్రాకృత విప్రులు అని అంటారు. గర్భ బ్రాహ్మణులు, అప్రాకృత విప్రులు. ఇంకొక పదం ఉన్నది ఏమిటి? దేవాంగ బ్రాహ్మణులు అనేటువంటి పదం. ఈ మూడు పదాలు దేవల వంశీయులు, దేవాంగులు, ఈ ఐదు పదాలు అద్భుతమైనటువంటి పదాలు. ఈ పదాల యొక్క పుట్టుక, దీని పరమార్థం గురించి విచారణ చేస్తేనే ఎన్నెన్నో విభాగాలు, ఎన్నెన్నో గంటలు పడుతుంది. ఆ తర్వాత వీరు సద్యోజాత ప్రవర కలిగినటువంటి వారు. సాక్షాత్తు పరమశివుని యొక్క తూర్పు వైపున ఉండేటువంటి ఆ సద్యోజాతము అనేటువంటి ముఖము యొక్క అద్భుతమైనటువంటి మూడవ కంటి ఆ జ్ఞాననేత్రము యొక్క అగ్ని జ్వాల నుంచి ఉద్భవించినటువంటి ఒక మహర్షి ఉన్నారు. వారే Devala Maharshi. ఆ మహర్షి మూల పురుషులుగా కలిగినటువంటి వారు దేవల వంశీయులు, దేవాంగులు అని చెప్పనని ఆ వివరం. మరి సద్యోజాత ప్రవర వీరిది. ఋక్శాఖ, వేదాలలో మొట్టమొదటిది ఋగ్వేదం. ఆ ఋగ్వేదానికి సంబంధించినటువంటి శాఖ కాబట్టి వీరు ఋక్షాకీయులు. వీరు మహర్షుల యొక్క గోత్రాలలో ఉద్భవించినటువంటి వారు. 500 మహర్షుల గోత్రాలలో ఉద్భవించారు వీరు. 3,50,000 పైచిలుకు ఇంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు ప్రపంచమంతా కాలిఫోర్నియా మొదలుకొని దేశ విదేశాలన్నింటిలో కూడా జ్ఞాన సంపన్నులైనటువంటి ఈ దేవల వంశీయులు ఉన్నారు. ఇది ఒక పెద్ద చరిత్ర.
మరి ఈనాటి రోజుల్లో ఏమయ్యా మేము పుట్టుకతో బ్రాహ్మణులమయ్యా అని అంటేనే, ఆ ఒక్క మాట అంటేనే చాలు, మిగిలిన వాళ్ళంతా కూడా ముఖం మార్చుకుంటారు. ఏమిటండి మీరు పుట్టుకతోటే బ్రాహ్మణులా? ఎలానండి మీరు పుట్టుకతో బ్రాహ్మణులు? అవునండి, ఇది మేము చెప్పిన మాట కాదు, వ్యాసప్రోక్తమైనటువంటి Brahmanda Purana లో ఉన్నది. దేవాంగాహ గర్భబ్రాహ్మణాహ అని చెప్పని, దేవాంగులు గర్భబ్రాహ్మణులనే అంశం ఆ పురాణాల్లో చక్కటి శ్లోకాలలో ఆ కథల్లో వివరింపబడి ఉన్నది. ఇవన్నీ తెలుసుకోవాలి అన్నప్పుడు తప్పనిసరిగా Devala Maharshi యొక్క చరిత్రని చక్కగా తెలుసుకుంటే ఆ Devala Maharshi వంశీయులకి చౌడేశ్వరి మాత ఇంటి మరి కులదైవం. ఆ కులదైవం యొక్క చౌడేశ్వరి అనే పదానికి అర్థం తెలుసుకుంటే చాలు, వీళ్ళు ఎంత గొప్పవాళ్ళో తెలుస్తుంది. Devala Maharshi యొక్క చరిత్ర తెలుసుకుంటే చాలు, ఆ వంశీయులైనటువంటి దేవాంగుల గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. అంతేకాకుండా వీళ్ళు వస్త్ర నిర్మాతలు, అందరికీ కూడా మూడు లోకాల్లో వాళ్ళకి, స్వర్గ మత్స్య పాతాళ లోకాల్లో వాళ్ళకు కూడా సమానత్వంగా సమతాభావంగా హాని చేసినటువంటి రాక్షసులకు కూడా వస్త్రప్రదానం చేసిన మహానుభావుడు Devala Maharshi. అట్లాగే పశుపక్ష్యాదులకు మినహా సర్వ ప్రాణికోటికి మానాచ్ఛాదన కోసం వారికి నాగరికత వైజయంతికైనటువంటి అద్భుతమైనటువంటి విలువను ఇచ్చేటువంటి వస్త్రాన్ని తయారు చేసినటువంటి వస్త్ర నిర్మాతలు ఈ దేవాంగులు. మొదటి వారనమాట. ఈ దేవాంగుల్లో వైష్ణవం పుచ్చుకొని మరి పద్మశాలీలుగా విభాగం అనేటువంటిది జరిగింది. వాళ్ళు కూడా ఉన్నప్పటికీ కూడాను విశేషించి మహాదేవుణ్ణి పరమశివుణ్ణి పూజించి శివభక్తులుగా అద్భుతమైనటువంటి గొప్ప మహిమను పొందినటువంటి వారెవరు అంటే దేవల వంశీయులు. సదాశివ మహాదేవ, మహాదేవ శబ్దవాచ్యుడు పరమేశ్వరుడు, సదాశివుడు పరమేశ్వరుడు, ఆదిదేవుడు పరమేశ్వరుడు. ఈ మూడు శబ్దాలు చాలు ఆ పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుడి యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పటానికి. మరి అటువంటి పరమశివుణ్ణి అద్భుతంగా వృత్తిలోనే ఆరాధించిన మహాజ్ఞానులు దేవల వంశీయులు. వీరు మరి వస్త్రం నేసేటప్పుడు ఒక సొరుగులో నుంచి ఇంకో సొరుగులోకి నాడే దారం అటు ఇటు వెళ్ళి పలక కూడి పలక కొట్టేటప్పుడు ఓం నమ శివాయ అనేటువంటి శబ్దం వచ్చేటువంటి ఏర్పాటు ఈ వస్త్ర కళలో, ఈ అద్భుతమైనటువంటి నిపుణతలలో ఉన్నది అని చెప్పనంటే దాన్ని బట్టి ఇక వీళ్ళు ఎంత ఆధ్యాత్మిక జ్ఞాన సంపన్నులో. అలాగే ఇహంలో చూసుకుంటామా, రాజాది రాజులు, జమీందారులు, మహాశ్రీమంతులైనటువంటి వాళ్ళు కూడా వీరి ఇంటికి వచ్చి వీరు కనుగొన్నటువంటి ఆ డిజైన్, అద్భుతమైనటువంటి వస్త్రం, ఈ వస్త్రం మాకే ఇవ్వండి, ఇంకొకరికి ఇవ్వద్దు అని చెప్పని ఎంతో ప్రేమతో వారికి లాంఛనాలు ఏమిటి? పల్లకీ లాంఛనమేనా, ఛత్ర లాంఛనమేనా, లేకపోతే గుర్రాల, ఏనుగుల, అద్భుతమైనటువంటి దాసదాసీల, ఇవన్నీ బహుమానంగా ఇచ్చి ఈ డిజైను, ఈ అద్భుతమైన వన్నె, ఈ చక్కటి వస్త్రం మాకు తప్పితే ఇంకొకరికి ఇవ్వకండి అని చెప్పని వాళ్ళు వచ్చి అడిగి ఆ ప్రేమతో, ఆ వస్త్రం మీద ఉండేటువంటి మమకారంతో ఆ రకమైనటువంటివి లాంఛనాలు ఇచ్చి రాజుల కంటే మహాశ్రీమంతుల్ని చేశారు ఈ దేవల వంశీయుల్ని. ఒకనాడు దేవాంగులు పెద్ద పెద్ద జమీందారులు, మహారాజులు. వీరు ఎక్కడా కూడా బయటికి పోవటానికి అవకాశం లేదు. ఎందువల్లంటే పిల్ల పాప అందరూ కూడా ఈ వృత్తిని చేస్తేనే ఆ జిగి బిగువులు కలిగినటువంటి ఆ రవశల్లాలు, అద్భుతమైనటువంటి ఆ జరీ బంగారపు టంచు వస్త్రాలు తయారు కావు. ఇంటి ఇల్లాలు చక్కగా రాట్నం ఒలుగుతూ ఉండాలా, మరి పడుగులు చేయాలా, మరి పాగళ్ళు చుట్టాలా, అచ్చులు హల్లులు ఇవన్నీ కూడా చేసి అప్పుడు వస్త్రాన్ని తయారు చేయాలి. అందువల్ల అసలు బయటికి పోవటానికి కుదరనే కుదరదు. అటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి జీవన వైభవం కూడా ఈ దేవల వంశీయులకు ఉన్న తప్ప మరొకరికి లేదు. నిజంగా ఆలు మగలు కలిసి ఉండటం అనేటువంటి ఒకానొక అద్భుతమైన అదృష్టం ఈ చేనేత వృత్తిలో ఉన్నది. ఇలా ఇలా ఒక్కొక్క పదాన్ని గురించి చెప్పేటప్పుడే మరి అరగంటలు దాటిపోతాయి, గంటలు దాటిపోతాయి. 29 అధ్యాయాల ఈ దేవాంగ పురాణం మొత్తం కూడాను ప్రేక్షక దేవుళ్లకు అందించాలి అనంటే ఎంత నిడివి ప్రయత్నం చేయాలో వేరే చెప్పక్కర్లేదు. ఎన్నో విశేషాలు కల ఈ దేవాంగ వంశీయుల గురించి ఇప్పుడెందుకయ్యా తెలుసుకోవాలి అనంటే, ముఖ్యంగా ఈ కులంలో పుట్టినటువంటి పిల్ల పాపలు చాలా తెలివి కలిగినటువంటి వాళ్ళు. దారిద్ర్య బాధతో సతమతమవుతున్న ఏమాత్రం కొంచెం ఆసరా ఇవ్వగలిగినా వాళ్ళు తప్పనిసరిగా పెద్ద పెద్ద సైంటిస్టులు అవుతున్నారు, పెద్ద పెద్ద ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు. ఎంతో తెలివి కలిగినటువంటి పిల్లలు ఈ దేవాంగ కులంలో పుడుతూ ఉన్నారు. దానికి కారణం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశాలలో మీరు వింటారు. అలాగే దేవాంగులు ఎక్కడున్నా కూడాను నేర చరితులు మాత్రం ఎప్పుడూ కారు. మరి ఇటీవల ఒక అఖిల భారత దేవాంగ మహాసభల్లో మహనీయులు ఉండవల్లి వారు ఒక మాట అన్నారు. ఈ రాజమండ్రి అంతా కూడాను ఎక్కువ ఓటర్లు దేవాంగులు, కానీ రౌడీ షీటర్గా ఒక్క పేరు నమోదైనటువంటి వాళ్ళు నేను ఇన్ని సంవత్సరాలలో చూడనలేదు. వారి ఇరుగు పొరుగున ఉండేటువంటి వాళ్ళంతా కూడాను అద్దెలకు ఉండేటువంటి వాళ్ళు కానీ, వేరే ఇంకొక రకంగా నివాసం చేసేటువంటి వాళ్ళు కానీ చాలా హాయిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. వాళ్ళు ఒకరి జోలికి పోరు. చక్కగా వారి కులవృత్తిని అద్భుతంగా ఆ నిపుణతలతో వాళ్ళు చాలా ఆనందాన్ని పొందుతూ ఉంటారని ఆయన తెలియజెప్పినటువంటి అంశం ఇప్పటికీ కూడా రికార్డు కాబడి ఉన్నది.
అటువంటి మహనీయుల మాటలు చాలా చాలా ఉన్నాయి. ఎన్నెన్నో విశేషాలు ఈ దేవాంగ కులాన్ని గురించి తెలుసుకోవాల్సినటువంటి విషయం దేవాంగులకే ఉంటే మిగిలినటువంటి వాళ్ళు ఇది విన్నందువల్ల ఎన్నెన్నో విశేషాలు తెలుసుకుంటారు. ఇది విశ్వజనీనమైన అంశమే కానీ ఒక కులానికి సంబంధించింది కాదు ఈ చౌడేశ్వరి అమ్మవారి చరిత్ర, ఈ దేవాంగ పురాణం అనేది తర్వాత అర్థమై ఇలా చేయటం వల్ల చాలా మంచి పని చేశారు వీళ్ళు అనేటువంటి ప్రశంస కూడా ఈ ఏర్పాటుకి ఉంటుంది అని చెప్పని సహృదయులు అటువంటి మాటను చక్కగా అంటారని కూడా తలంచుతూ ఉన్నారు అందరూ మేధావులంతా కూడాను. మరి ఈ సందర్భంగా ఇష్టదేవత స్తుతి ముందు ఆ పరమేశ్వరుడికి, ఆ అమ్మవారిని, చక్కగా దేవల మహర్షిని ఈ ముగ్గురిని చేస్తూ ముందుగానే మహాగణపతికి నమస్కారం పెట్టాం గనక ఇది సాంప్రదాయకమైనటువంటి పురాణ శ్రవణం కనుక మహాగణపతికి నమస్కారం పెట్టిన తర్వాత ఇక పరమేశ్వరుడికి ఆదిదేవుడు, సదాశివుడు, మహాదేవుడు, పార్వతీపతి ఆ పరమేశ్వరుడికి ఒక్క నమస్కారం. ఎలా ఇది వినేటువంటి వాళ్ళకి ఎన్నో వైభవాలు ఇవ్వాలని చెప్పని ఒక శుభకామన చేస్తూ శ్రీ విశ్వము నిమిత్తము ఆత్మనిటలాక్షిర్జ్యోతియందున్, శ్రీ విశ్వము నిమిత్తము ఆత్మనిటలాక్షిర్జ్యోతియందున్ స్వయం ప్రావిర్భూతునొనర్చి, స్వయం ప్రావిర్భూతునొనర్చి శ్రీ విశ్వము నిమిత్తము ఆత్మనిటలాక్షిర్జ్యోతియందున్ స్వయం ప్రావిర్భూతునొనర్చి దేవల మనుబ్రహ్మన్ నియోగించే లోకావాసస్థులమాన రక్షణము సేయన్ వల్వలిమ్మంచు ఏ దేవుండు ఆ దేవుని సంస్మరించెద మహాదేవున్ శుభాభ్యర్థినై. ఇది పరమేశ్వరుడు విశ్వానికంతటికి కూడా కళ్యాణం కావాలి అని చెప్పనేటువంటి కళ్యాణ భావనతో దేవల మహర్షిని తన యొక్క జ్ఞాననేత్రం నుంచి సద్యోజాతము అనేటువంటి పేరు కలిగిన తూర్పున ఉండేటువంటి ముఖం యొక్క ఆ అద్భుతమైనటువంటి మూడవ కంటి జ్ఞాన జ్వాల నుంచి ఒక అద్భుతమైనటువంటి విజ్ఞానపు వెలుగుని సృజించాడు. ఆ వెలుగే దేవల మనుబ్రహ్మ. ఆ దేవల మనుబ్రహ్మ అందరికీ కూడా వస్త్రాలు ఇచ్చాడు. ఆ వస్త్రాలను ఇవ్వమనేటువంటి పనిని నియోగించినటువంటి వాడు సాక్షాత్తు ఆ అంతర్యామి మహాదేవ శబ్దవాచ్యుడైనటువంటి సదాశివుడైనటువంటి ఆదిదేవుడైనటువంటి పరమేశ్వరుడు. ఇంకా మిగిలినటువంటి అంశాలు తరువాతి విభాగాలలో తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.